ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, తిరుపతి నగర అధ్యక్షులు రాజారెడ్డి, ఇతర నేతలు తిరుపతి అలిపిరి పాదాల మండపం వద్ద కొబ్బరికాయలు కొట్టి శ్రీవారికి మొక్కులు తీర్చుకున్నారు. తమకు అధికారం వస్తే మొదట మంగళవారం స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పిస్తామని ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చింది. టీటీడీ బోర్డు మొదటి సమావేశంలోనే స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. బోర్డు నిర్ణయంతో శ్రీవారికి కొబ్బరికాయలు కొట్టి జనసైనికులు కృతజ్ఞతలు తెలిపారు.
ఆ దేవదేవుడి పాదాల చెంత ఈరోజు తిరుపతి ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే కోరుకున్నారో స్వామివారి దర్శనానికి ప్రతి నెల దర్శన భాగ్యము మంగళవారం నాడు, మొదటి మంగళవారం నాడు కల్పిస్తున్నారు. అది గత 5 సంవత్సరాలుగా తిరుపతి ప్రజలు కోల్పోయారు. ఆ విషయాన్ని Pawan kalyan గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశారో తిరుపతి ప్రజలకు తిరిగి ఆ దేవదేవుడి యొక్క దర్శన భాగ్యం కల్పిస్తామని Pawan kalyan గారు ఆ రోజు మాట ఇచ్చారు. ఈరోజు బోర్డు మొట్టమొదటి నిర్ణయాల్లోనే తిరుపతి ప్రజల అభీష్టం మేరకు ఈరోజు తిరుపతి ప్రజలకు ప్రతి మంగళవారం, మొదటి మంగళవారం దర్శనం ఇవ్వడం ఎంతో ఆనందదాయకం. ఇక్కడ అత్యధిక మెజారిటీతో ఆరణి శ్రీనివాసులు గారిని ప్రజలు గెలిపించారు. నిన్న ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో అధ్యక్షుడితో అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే టీడీ చైర్మన్ గారికి తిరుపతి ప్రజల యొక్క అభీష్టం మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే తిరుమలలో గత ఎన్నో సంవత్సరాలుగా నివసిస్తున్న ఆయా బాలాజీ కాలనీ వాస్తవ్యులు కూడా ఎప్పుడో ప్రజారాజ్యం సమయంలో కప్పులు శాంక్షన్ అవుతే దాదాపు 1160 ఉంటే దాంట్లో ఒక 500 మందికి మాత్రమే పైకప్పులు చేయడం, తిరిగి చాలామందికి ఉన్నాయి అని చెప్పడం కూడా ఎమ్మెల్యే గారు దృష్టికి, ఆ యొక్క ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం చాలా ఆనందదాయకం. ఖచ్చితంగా ఈరోజు చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం మొదటి మీటింగ్లోనే ఇక్కడ మనం చూసుకుంటే ఒబరాయ్ వాళ్ళు పెట్టిన ముంతాజ్ హోటల్ అనేది ఆ దేవుడి పాదాల చెంత ముంతాజ్ హోటల్ అనే 5 స్టార్ హోటల్ అంటే 5 స్టార్ హోటల్లో మద్యము మాంసము అన్నీ దొరుకుతాయి. అటువంటిది పెట్టడాన్ని మొట్టమొదటి కొరడా జులిపిస్తూ వైఎస్ఆర్సీపీ తీసుకున్న నిర్ణయానికి కొరడా జులిపిస్తూ దాన్ని వెనక్కి తీయడం కూడా ఎంతో ప్రజలు ఆనందదాయకంగా ఉన్నారు. అలాగే ప్రజల మన చైర్మన్ గారు కూడా మన జిల్లా వాస్తవ్యులు కాబట్టి తిరుపతి తిరుమల స్థానికుల యొక్క మనోభావాలకు అనుగుణంగా డెసిషన్స్ అన్నీ కూడా తీసుకునే విధంగా, అలాగే అన్ని మతస్థుల్ని కూడా ఉద్యోగం టీటీడీ కాకుండా ఒకవేళ ఇక్కడ తీసేసిన తర్వాత వేరే వాళ్ళ ఉద్యోగం దెబ్బతినకుండా వేరే ప్రభుత్వ దీంట్లో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పడం కూడా ఎంతో ఆనందదాయకం. ఖచ్చితంగా Pawan kalyan గారు ఏదైతే మాటలు చెప్పారో ఎలక్షన్ ముందర అవన్నీ ఒక్కటొక్కటిగా తీర్చుకుంటూ వస్తున్నారు. తిరుపతిలో కూడా ఆయన ఇచ్చిన మాట ప్రకారమే ఈరోజు జరిగింది. మేము మరొకసారి జనసేన, ఎన్డీఏ, తెలుగుదేశం అలాగే బీజేపీ అందరూ కూడా ఈరోజు ఎంతో ఆనందంతో ఈ యొక్క తిరుపతి ప్రజలకు దర్శన భాగ్యం కల్పించినందుకు మా ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే టీడీ చైర్మన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనసేన తరఫున అందరికీ మంచి జరగాలి. తిరుపతిలో ఆ దేవదేవుని నమ్ముకొని స్థానికులు ఎంతోమంది ఉన్నారు, అందరికీ కూడా మంచి జరగాలని, అలాగే యాత్రలకు ఇంకొక అద్భుతమైన నిర్ణయం తిరుమల తిరుపతి దేవస్థానము తీసుకున్న అద్భుతమైన నిర్ణయము 2-3 గంటల్లోనే మనకి ఇక్కడ ప్రాబ్లం ఏమంటే సామాన్య భక్తుడు దాదాపు 24 గంటలు 48 గంటలు వెయిట్ చేస్తున్న సమయాన్ని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రయోగాత్మకంగా ఎవరికైనా సరే 2-3 గంటలు దర్శనం అయ్యే విధంగా చేస్తామని చెప్పడం చాలా అద్భుతమైన నిర్ణయం. ఖచ్చితంగా చైర్మన్ గారిని మేము ఈ విషయంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబో రోజుల్లో అన్ని మంచి రోజులు, భక్తుల రోజులు, ప్రజల రోజులు. జై జనసేన, జై Pawan kalyan, జై హింద్.